ఉమ్మడి పాలమూరు జిల్లాలో పదహారు మున్సిపాలిటీలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. ఒక మున్సిపాలిటీని బీఆర్ఎస్ గెలుచుకుంది. నాలుగింటిలో హంగేర్పడింది. నారాయణపేట, గద్వాల, అమరచింత, ఆలంపూర్ మున్సిపాలిటీలో ఎక్స్అఫీషియో ఓట్లు కీలకం కానున్నాయి. దీంతో ఈ ప్రాంతాల్లో క్యాంపు రాజకీయాలకు తెరలేపారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పాషా అందిస్తారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఒక కార్పొరేషన్తో పాటు ఇరవై ఒక్క మున్సిపాలిటీలకి ఎన్నికలు జరగ్గా ఇందులో కార్పొరేషన్తో సహా పదహారు మున్సిపాలిటీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఒక మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పాగావేయగా నాలుగు మున్సిపాలిటీల్లో ఎవరికీ స్పష్టమైన ఆధిక్యత రాకపోవడంతో హంగ్ ఏర్పడ్డటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే నారాయణపేట, గద్వాల, అమరచింత, ఆలంపూర్ మున్సిపాలిటీల్లో ఎక్సఫిషియో ఓట్లతో పాటు శిబిరాలకు తరలించినటువంటి వ్యూహాలు ప్రతి వ్యూహాలతో రాజకీయం రసవత్తరంగా మారిందని చెప్పేసి ప్రధానంగా పేర్కొనవచ్చు. ఇక గద్వాల మున్సిపాలిటీ విషయానికి వస్తే ముప్పై ఏడు వార్డులు ఉన్నటువంటి గద్వాల మున్సిపాలిటీల్లో పదహారు వార్డుల్ని కాంగ్రెస్ పార్టీ, పదకొండు వార్డుల్ని బీఆర్ఎస్, ఏడు వార్డుల్లో బీజేపీ, ఒక వార్డుల్లో ఎంఐఎం, రెండు వార్డుల్లో ఇండిపెండెంట్లు గెలుపొందారు. అయితే ఇండిపెండెంట్లతో పాటు ఎంఐఎంని కలుపుకొని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి పంతొమ్మిది మందితో శిబిరానికి తరలి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇక మరోపక్క బీఆర్ఎస్ బీజేపీ కలిసి పద్దెనిమిది మందితో క్యాంపు నిర్వహించారు. ఇక్కడ రాజకీయం రసవత్తరంగా మారింది. ఎక్స్ అఫిషియో ఓటుగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి. దీంతో కాంగ్రెస్ శిబిరానికి ఇరవై ఓట్లు వచ్చాయి. ఖచ్చితంగా మున్సిపల్ పీఠాన్ని తామే కైవసం చేసుకుంటామని చెప్పేసి వారు చెప్తుండగా ఇప్పటికే తమ సంఖ్యాబలం పద్దెనిమిదిగా ఉంది. ఇక శిబిరంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శిబిరంలో ఉన్నటువంటి వారు కూడా ఒక ముగ్గురు నలుగురు తమ వైపు తిరిగే అవకాశం ఉంది. తీరా మున్సిపల్ ఎన్నిక నాటికి తమ వైపుకి మరో మూడు ఓట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వారు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద వ్యూహాలు ప్రతి వ్యూహాలతోటి గద్వాల రాజకీయం రసవత్తరంగా మారింది. గంట గంటకి రాజకీయ పరిణామాలు మారుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ మరింత ధీమాతోటి ఉంది. ఇప్పటికే తమ సంఖ్యాబలం ఇరవైగా ఉంది. ఇందులో బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి కొంతమంది కాంగ్రెస్లో టికెట్ ఆశించి భంగపడ్డవారు తమ వైపుకి మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా చేయి లేపి తమకు ఓటు హక్కు ఇస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ ధీమాతోటి ఉన్నటువంటి సిచ్యువేషన్ మన గద్వాల్లో కనిపిస్తూ ఉంది. ఇక నారాయణపేట విషయానికి వస్తే నారాయణపేటలో బీజేపీ పదకొండు వార్డుల్లో గెలుపొందగా కాంగ్రెస్ ఏడు వార్డుల్లో గెలుపొందింది. బీఆర్ఎస్ రెండు వార్డుల్లో, ఇండిపెండెంట్లు రెండు వార్డుల్లో గెలుపొందారు. ఎంఐఎం కూడా రెండు వార్డుల్లో గెలుపొందినటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో తమ సంఖ్యాబలము ఎక్కువగా ఉంది, ఖచ్చితంగా మేమే గెలుపొందుతాము, మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకుంటామని చెప్పేసి బీజేపీ ధీమాతోటి ఉండగా బీజేపీతో పాటు మరో ఇండిపెండెంట్ జత కట్టారు. వారి సంఖ్యాబలం పన్నెండుగా ఉంది. ఇక బీజేపీకి చెందినటువంటి ఎంపీ డీకే అరుణ ఎక్స్ అఫీషియో ఓటుని నారాయణపేటలోనే నమోదు చేసుకున్నారు. దాంతోపాటు ఎమ్మెల్యే కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే పర్ణికారెడ్డి కూడా అక్కడే ఎక్స్ అఫీషియో ఓటుని నమోదు చేసుకున్నటువంటి సిచ్యువేషన్. ఈ ఎక్స్ అఫీషియో ఓట్లతో పాటు వారి సంఖ్యాబలం ఎంఐఎం మద్దతు, అదే మాదిరిగా ఫార్వర్డ్ బ్లాక్ కూడా ఒక స్థానంలో గెలిచింది. వారి మద్దతుతోటి తమ సంఖ్యాబలం పది పదకొండుకు చేరుతుంది. కాబట్టి ఆ ఒకటి తేడా వస్తుంది, ఆ ఒక్కటిని మేము సాధించుకుంటాము, బీఆర్ఎస్ మద్దతు తీసుకుంటాము అని చెప్పేసి కాంగ్రెస్ చెప్తుంది. ఈ ఎక్స్ అఫీషియో ఓట్లు ఇప్పుడు మిగతా నాలుగు హంగు ఉన్నటువంటి దాంట్లో కూడా రెండు మున్సిపాలిటీలు ఖచ్చితంగా గద్వాలతో పాటు నారాయణపేట సైతం మేమే కైవసం చేసుకుంటాము. మొత్తం ఉమ్మడి జిల్లాలో మేము పద్దెనిమిది మున్సిపాలిటీలను ఒక కార్పొరేషన్ని దక్కించుకుంటామని చెప్పేసి కాంగ్రెస్ నేతలు, జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు ధీమాగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఉమ్మడి జిల్లాలో మున్సిపల్ ఎన్నికల వ్యూహాలు, ప్రతివ్యూహాలకు సంబంధించినటువంటి అప్డేట్.